సభలో kcr లేకపోవడం వల్ల కిక్కు రావడం లేదని, kcr వస్తేనే మజా వస్తుందని మునుగోడు ఎమ్మెల్యే rajgopal reddy అన్నారు. పవర్ మీద డిస్కషన్లో ఉండి ఉంటే సభ ఇంకా బాగుండేదని మీడియాతో చిట్చాట్ సందర్భంగా rajgopal reddy అన్నారు. హౌజ్లో సస్పెన్షన్లు చేయకపోవడం తమ ప్లాన్ అని చెప్పుకొచ్చారు. ఎల్ఓపీ kcr సభకు రాకపోవడంతో ఆ పార్టీ నేతలు తల్లిలేని పిల్లల్లాగా అనిపిస్తున్నారని ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. ఎల్ఓపీగా హరీష్ రావు, కేటీఆర్ ఇద్దరిలో ఎవరికి ఇచ్చినా పార్టీ ఆగమవుతోందన్నారు. kcr ఓడిపోయినా ఇంకా జాతిపిత అనుకుంటున్నారంటూ rajgopal reddy వ్యాఖ్యానించారు. పార్టీ మారితే రాజీనామా చేసి వెళ్ళాలి, కానీ పార్టీ కష్టాల్లో ఉన్నప్పుడు ఎలా వదిలి వెళ్తారు? మహిళ అని క్లెయిమ్ చేసుకున్నప్పుడు గౌరవంగా ఉండాలి కదా, పార్టీ మారకుండా ఉండాల్సింది కదా అంటూ సబితా ఇంద్రారెడ్డిని ఉద్దేశించి rajgopal reddy వ్యాఖ్యలు చేశారు. సభలో kcr లేకపోవడం వల్ల కిక్కు రావడం లేదని, kcr వస్తేనే ఆ మజా వస్తుందని మునుగోడు ఎమ్మెల్యే rajgopal reddy అన్నారు. పవర్ మీద డిస్కషన్లో ఉండి ఉంటే సభ ఇంకా బాగుండేదని మీడియాతో చిట్చాట్ సందర్భంగా rajgopal reddy కీలక వ్యాఖ్యలు చేశారు. హౌజ్లో సస్పెన్షన్లు చేయకపోవడం తమ ప్లాన్ అని చెప్పుకొచ్చారు. ఎల్ఓపీ kcr సభకు రాకపోవడంతో ఆ పార్టీ నేతలు తల్లిలేని పిల్లల్లాగా అనిపిస్తున్నారని ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. ఎల్ఓపీగా హరీష్ రావు, కేటీఆర్ ఇద్దరిలో ఎవరికి ఇచ్చినా పార్టీ ఆగమాగమవుతోందన్నారు. kcr ఓడిపోయినా ఇంకా జాతిపిత అనుకుంటున్నారంటూ rajgopal reddy వ్యాఖ్యానించారు. పార్టీ మారితే రాజీనామా చేసి వెళ్ళాలి, కానీ పార్టీ కష్టాల్లో ఉన్నప్పుడు ఎలా వదిలి వెళ్తారు? మహిళ అని క్లెయిమ్ చేసుకున్నప్పుడు గౌరవంగా ఉండాలి కదా, పార్టీ మారకుండా ఉండాల్సింది కదా అంటూ సబితా ఇంద్రారెడ్డిని ఉద్దేశించి rajgopal reddy కీలక వ్యాఖ్యలు చేశారు.